తెలంగాణ వ్యాప్తంగా నేడు బీఆర్ఎస్ నిరసనలు తెలియజేయనుంది. జిల్లాలు, నియోజకవర్గాల పరిధిలో ఆందోళనలకు బీఆర్ఎస్ హైకమాండ్ పిలుపునిచ్చింది. రైతు రుణమాఫీ సక్రమంగా అమలు చేయకపోవడంతో బీఆర్ఎస్ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చింది. దీంతో ప్రతి నియోజకవర్గం, మండల కేంద్రంలో రైతులతో కలిసి బీఆర్ఎస్ నేతలు ధర్నాకు దిగనున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR చేవెళ్లలో జరిగే ధర్నా కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఆలేరులో నిర్వహించే రైతు ధర్నాలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొంటారు. రైతు రుణమాఫీని ఎలాంటి షరతులు లేకుండా అందరికీ రెండు లక్షల రూపాయల మేరకు రుణమాఫీ చేయాలంటూ బీఆర్ఎస్ డిమాండ్ చేస్తోంది. బీఆర్ఎస్ ఆందోళనకు పిలుపునివ్వడంతో పోలీసులు ముందు జాగ్రత్త చర్యగా అన్ని చర్యలు తీసుకుంటున్నారు. తెలంగాణ వ్యాప్తంగా నేడు బీఆర్ఎస్ నిరసనలు తెలియజేయనుంది. జిల్లాలో, నియోజకవర్గాల పరిధిలో ఆందోళనలకు బీఆర్ఎస్ హైకమాండ్ పిలుపునిచ్చింది. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ సవిన్ అందిస్తారు. సవిన్, బీఆర్ఎస్ నిరసనలు ఏ విధంగా ఉండబోతున్నాయి? పోలీసులు దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు కదా, మరి ఎలా కొనసాగిస్తున్నారు?
ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అన్ని మండల నియోజకవర్గ కేంద్రాల్లో రైతు ధర్నాలకు పిలుపునిచ్చింది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలు, నియోజకవర్గ కేంద్రాల్లో రైతు ధర్నాలు నిర్వహించబోతోంది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి revanth reddy ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రూపాయలు సంపూర్ణ రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఆ రకంగా రుణమాఫీ జరగలేదు. ప్రధానంగా నలభై శాతం మాత్రమే రుణమాఫీ జరిగిందని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తోంది. అందులో భాగంగానే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతు ధర్నాలు చేపట్టాలని బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించింది. చేవెళ్ల నియోజకవర్గ కేంద్రంలో జరిగే రైతు ధర్నాకు B R S party working president K T R హాజరు కాబోతున్నారు. అదేవిధంగా ఆలేరు నియోజకవర్గంలో జరిగే రైతు ధర్నా కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు హాజరు కాబోతున్నారు. అదేవిధంగా తన్నీరు హరీష్ రావు ముందుగా యాదాద్రి దేవాలయాన్ని దర్శించుకోబోతున్నారు. ముఖ్యం ముఖ్యంగా revanth reddy పార్లమెంట్ లో దేవుళ్ళ మీద ప్రమాణం చేసి ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రూపాయల సంపూర్ణ రుణమాఫీ చేసి తీరుతామంటూ ప్రకటించారు. అందులో భాగంగానే అనేక దేవుళ్ళ మీద ఆయా ప్రాంతాల్లో ఎన్నికల సందర్భంగా దేవుళ్ళ మీద ప్రమాణం చేశారు కాబట్టి పాప పరిహారం కోసం, తెలంగాణ ప్రజల శ్రేయస్సు కోసం ఈ రోజు యాదాద్రి దేవాలయాన్ని దర్శించుకొని అక్కడ రేవంత్ రెడ్డికి పాప విముక్తి కల్పించాలంటూ ప్రార్థించడంతో పాటు ఆ తర్వాత ఆలేరులో జరిగే రైతు ధర్నా కార్యక్రమంలో హరీష్ రావు పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రకాలుగా రైతు రుణమాఫీ విషయంలో ప్రజలను మోసం చేసింది. అనేక రకమైన కొర్రీలు అంటే ఆంక్షలు విధించి రైతు రుణమాఫీ చేశారు. ముఖ్యంగా గ్రామాల్లో ముప్పై నుంచి నలభై శాతం మందికి మాత్రమే రైతు రుణమాఫీ అయింది. మిగిలిన వారికి రైతు రుణమాఫీ కాలేదని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. ముఖ్యంగా నలభై తొమ్మిది కోట్ల వ్యవసాయ రుణాలు ఉన్నాయని డిసెంబర్ నెలలో చెప్పారు. ముఖ్య అదేవిధంగా కేబినెట్ లో ముప్పై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేస్తామంటూ ప్రభుత్వం ప్రకటించింది. బడ్జెట్ కేటాయింపులో మాత్రం ఇరవై ఆరు వేల కోట్లు పెట్టారు. ఆగస్టు పదిహేను లోపు మాత్రం పదిహేడు వేల కోట్లు మాత్రమే రుణమాఫీ చేశామంటూ ప్రభుత్వం ప్రకటించింది. మరోవైపు స్టేట్ లెవెల్ బ్యాంకర్ల మీటింగ్ లో మాత్రం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే రుణమాఫీ జరిగిందని చెప్పారు. తల మంత్రులు, ముఖ్యమంత్రి తలకో రకంగా మాట్లా మాట మాట్లాడుతూ రుణమాఫీ విషయంలో ప్రజలను, రైతులను గందరగోళం చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనా వ్యవస్థ సరిగా నడవడం లేదంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. ఇంకా రైతు రుణమాఫీ ప్రక్రియ జరుగుతుందంటూ మంత్రులు కూడా మాట్లాడుతుండటంతో పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిన విధంగా రైతులందరికీ రుణమాఫీ చేయాలి, సంపూర్ణ రుణమాఫీ చేయాలన్న డిమాండ్తో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు ధర్నాలకు పిలుపునిచ్చింది. ముఖ్యంగా మండల కేంద్రాలు, నియోజకవర్గ కేంద్రాల్లో ఆ నిర్దేశించిన స్థలంలో మాత్రమే బీఆర్ఎస్ పార్టీ రైతు ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తోంది. కాబట్టి పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నప్పటికీ రైతు ధర్నాలకు ఎట్లాంటి ఆటంకాలు కలిగించకుండానే రైతు ధర్నాలు నిర్వహించే అవకాశం మాత్రం మనకు కనబడుతుంది.
Right Sabeen, thank you.